జై శ్రీరామ్ అండి. నా పేరు వాణి, Jeevanadi Foundation కార్యవర్గ సభ్యురాలిని. అండ్ ఈరోజు మేము అంటే Jeevanadi Foundation గత పది సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ప్లాస్టిక్ని నివారిస్తూ అండ్ దాన్ని ఏమంటారు, నదీ జలాలను నదులను శుభ్రపరుస్తూ మన పర్యావరణాన్ని కాపాడులో భాగంగా ప్రతి గుళ్ళకు అంటే ప్రాచీన గుళ్ళను కాపాడుకునే ఉద్దేశంతో ప్రతి ఒక్క స్టేట్లో ఉన్న గుళ్ళను మనము చూసుకుంటూ వాటిని శుభ్రం చేసుకుంటూ వాటికి అవసరమైన ఎక్కడికైతే మనకు కొన్ని సదుపాయాలు ఉన్నవి మన అధికారులకు తెలియజేస్తూ ముందుకెళ్ళడం జరుగుతోంది. సో అందులో భాగంగానే మనం ఇవాళ మిస్రిగంజ్ గాజీబండ అనే లో ఉన్న శ్రీకృష్ణ దేవాలయానికి వచ్చాము. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు ఈ గుడిని క్లీన్ చేయాలి అని అనుకున్నాం అన్నమాట. ఇది చాలా పురాతనమైన గుడి, పన్నెండు వందల సంవత్సరాల క్రితం గుడి అని చెప్పారండి. చూస్తుంటే చాలా ఓల్డ్ టెంపుల్. అసలు యాక్చువల్గా అందరూ రండి, విజిట్ చేయండి, ఫస్ట్ స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అండ్ ఇలాంటి ఇంకా ప్రాచీనమైన గుళ్ళు ఉన్నాయి అని తెలియని కూడా తెలియదు. ఇవన్నీ మేము తెలియపరిచే ఉద్దేశంలో ఎక్కడెక్కడైతే ప్రాచీన గుళ్ళు అలా అంటే ఓల్డ్ టెంపుల్స్ ఉన్నాయో ఆ ఆ ప్లేసెస్ని ముఖ్యంగా మనం ఎన్నుకుంటూ ఆ ప్లే ప్రదేశాలలో శుభ్రం చేసి వాటిని వెలుగులోకి తేవాలన్న ముఖ్య ఉద్దేశంతో కూడా వెళ్ళడం జరుగుతోంది. చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్, చాలా గోపాలకృష్ణ మందిర్. అండ్ ఇక్కడ చాలా సేవ అవసరం ఉందండి యాక్చువల్గా చెప్పాలి అంటే. ఎందుకంటే ఇక్కడ అంటే చాలా పాత టెంపుల్ కాబట్టి ఇది ఉంది అన్న విషయం కూడా చాలామందికి తెలీదు. ఇక్కడ మంచి పూల మొక్కలు నాటచ్చు. ఇంకా చాలా అంటే ప్లేస్ ఉంది, మనము క్లీన్ చేయడానికి కానీ దానికి కానీ ఉంది. సో చూడండి, ఇది అంటే చాలా ఓల్డ్ టెంపుల్. లాస్ట్కి అంటే ఇది ఐదు ఎకరాల్లో ఉండిందంట, బట్ ఇప్పుడు ఇట్లా ఉండడం జరిగింది ఇట్లా. అందుకని చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్, ఓల్డ్ టెంపుల్. ఇక్కడ పైన గోపురం చూడండి, సో కాబట్టి మీ అందరికీ చూపించాలని మేము కూడా ఫస్ట్ టైం వచ్చాం ఉద్దేశంతో దిగడం జరుగుతుంది. చూడండి, కూర్మ కూడా ఉంది. అండ్ స్వామివారు కృష్ణాష్టమి సందర్భంగా మా గ్రూప్ సభ్యులందరం వచ్చాము ఈరోజు. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోవచ్చు. సో ఇది ఇది హారతి ఇస్తున్నారు. సో ఓన్లీ టెంపుల్
हाँ, कर दीजिए, हारती कर दीजिए, कर दीजिए महाराज।
ఇస్తున్నారు.
नारियल मारे गुरुजी फोड़े।
సో ఇది అన్నమాట టెంపుల్.
अच्छी बात है महाराज, आप जैसा कहते हो वैसा।
మనం మళ్ళా మా గ్రూప్ సభ్యులందరి ఉద్దేశము అండ్ ఇక్కడ పనిచేసే ప్రధాన అర్చకుల వారి సందేశం కూడా విందాము. జై శ్రీరామ్.